హాయ్ అండి. నేను చేసే వీడియోల్లో జనరల్గా మంచి మంచి కామెంట్స్ రాస్తూ ఉంటారు. చక్కటి ఒక ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటాయి. చక్కటి మంచి తెలియగల వాళ్ళు, చక్కటి చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడాను నాకు నా వీడియోలు ఫాలో అవుతూ ఉంటారు. Hats off to them, I'm proud of them అంట. అయితే కొంతమంది పనికి మాలిన కామెంట్స్ పెడుతూ ఉంటారు. అది ఏంటంటే మిడిమిడి జ్ఞానం అనమాట. మిడిమిడి జ్ఞానం అని ఎందుకంటున్నానంటే, ఆ ఎల్లో పేపర్లు, దరిద్రపు గొట్టు మీడియా అదంతా కూడాను ఊదరగొట్టి ఊదరగొట్టి ప్రతిరోజు కల్మషమైన బురద జల్లే ఒక రకమైన వార్తలు వెదజల్లి వెదజల్లి 40 సంవత్సరాలు పైగా 40 సంవత్సరాల యువతని సర్వనాశనం చేసింది ఆ మీడియా అని చెబుతా. కాబట్టి ఏంటంటే ఆ పేపర్ చదవందే వీళ్ళకి నిద్ర రాదు, కాఫీలు తాగరు, టిఫిన్లు తినరు, ఏం లేదు. ఆ పేపర్ రావాలి, ఆ చదువుకోవాలి, ఓహో ఇదే సంగతి, ఓహో ఇదే సంగతి అని చెప్పి ఆ మత్తులో తోలను ఓలలాడుతూ ఉంటారన్నమాట వీళ్ళు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాళ్ళకి ఎవరు ఏం చెప్పలేరు. కానీ ఒకడు రాస్తాడు, నాకు ఒక కామెంట్లో పెడతాడు, వివేక్ గారిని ఎవరు చంపారో దాని గురించి కూడా వీడియో పెట్టండి మేడం, సిబిఐ ఎవరు దోషులో చెబుతున్నది కదా, గొడ్డలిపోటుని గుండెపోటులా మాట్లాడిన వాళ్ళది ఏ కులమో చెప్పండి, కమ్మ వాళ్ళ మీద ఎప్పుడు ఎందుకు ఏడుపు? నేను కమ్మదాన్ని కాదు, రెడ్డి అంతకంటే కాదు, ఫర్ your information అయినా నువ్వు ఎక్కువ ఆవేశపడకు. అది గొడ్డలిపోటో గుండెపోటో వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఆ ఇంట్లో ఆయనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ గురించి ఇంకా ఆడవాళ్ళ సంబంధంలో చంపేసేశారు ఆయన్ని అన్న విషయం కూడా బాగా తెలుసు. ఆ రామ్ సింగ్ ఎవరో ఒక ఆయన, ఒక ఆఫీసరు, సిబిఐ ఆఫీసర్లు, ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయబడ్డాడు, అందుకే ఆయన పిఏని కూడా కొట్టి టార్చర్ చేశారు అని ఆ పిఏ కూడా చెప్పాడు రామ్ సింగ్ మీద. అవి నాకు తెలీదు, ఆ రామ్ సింగ్ ఎవరో నాకు తెలీదు, ఆ రామ్ సింగ్ పేరు చెప్పాడు కాబట్టి చెబుతున్నాను. ఆయన చెప్పి ఆయన మొత్తం శోభా సింగ్ అనుకుంటాను, ఆవిడ అంతకుముందు ఉన్నారు, కరెక్ట్గా రాసింది. కానీ ఆవిడ రాసినవన్నీ కూడాను అంతకుముందు ఆఫీసర్ అన్నమాట, అంటే ప్రెడిసెసర్ రామ్ సింగ్కి ప్లేస్లో ఉన్న ముందు ఆఫీసర్ శోభా సింగ్ ఏదో ఉంది ఆవిడ పేరు, మర్చిపోయాను నేను. అయితే కాబట్టి ఏంటంటే ఈ రామ్ సింగ్ ఎవరి ద్వారా వచ్చాడో అందరికీ తెలుసు, ఎవరి ద్వారా ప్లాంట్ అవ్వబడ్డాడో సిబిఐలో అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ నేను చెప్పటం కాదు, చాలామంది చాలా రకాలుగా చెప్పారు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి చెప్పాడు, పిఏ కృష్ణారెడ్డి చెప్పాడు, వివేకానంద రెడ్డి పిఏ. కాబట్టి ఆ రొచ్చులోకి ఆ బురదలోకి నన్ను లాగబాకండి అనవసరంగా. ఎందుకంటే ఆయన ఎందుకు చచ్చిపోయాడో తెలుసు, ఎవరు చంపారో తెలుసు. ఆయన అవినాష్ రెడ్డి క్యాంపెయినింగ్కి వెళ్తుండగా మధ్యలో అక్కడ రోడ్డులో నాలుగు కూడలి రోడ్డులో ఉన్నప్పుడు ఫోన్ చేశాడు ఆయన పెద్ద బావమరిది, ఇట్లా గుండెపోటుతో చచ్చిపోయాడు అని చెప్పి తొందరగా రమ్మని చెప్పాడు, గుండెపోటు తొందరగా రమ్మని చెప్పాడు, అక్కడికి వెళ్తే గుండెపోటుతో చచ్చిపోయాడని చెప్పాడు. ఇదేంటి ఇన్ని రక్త మడుపులు ఎందుకు వచ్చినాయి అంటే ఏదో కక్కుకున్నాడో రక్తం ఏదో ఆయనకేదో స్టెంట్ వేశారు కదా అదేదో అని చెప్పారని. ఇవన్నీ అన్నీ తెలిసి కూడా ఏం ఎరగనట్టు పిచ్చి పిచ్చి కూతలు, పిచ్చి పిచ్చి. నన్ను అడిగితే నాకెట్టా తెలుస్తుంది? ఇప్పుడు అవినాష్ రెడ్డి చంపాడు, గొడ్డలి పెట్టి చంపాడు, జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో అక్కడ పోడు ఇక్కడ పోడు అక్కడ పోడు అని ఆర్టిస్టులకు చెప్తాడు కదా డైరెక్టరు. అట్లాగూ జగన్మోహన్ రెడ్డి చెప్పాడంటే అది నాకు కాదు, జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తున్నావు అంటే జగన్మోహన్ రెడ్డి మంచి పనులు చేశాడు అని, అంతేగాని వాడిని చంపు, వీడిని గుద్దు, వీడిని చన్ను, వాడిని తోలు దియ్యి, వాడిని తొక్క దియ్యి, లేకపోతే వాడిని డ్రాయర్ల మీద ఊరేగిచ్చు, కట్ డ్రాయర్ మీద అన్నాడంటే మేము అతన్ని సమర్థించాము జగన్మోహన్ రెడ్డిని. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరందరూ. కాబట్టి ఏంటంటే పిచ్చి కూతలు కూసి మీ టైం వేస్ట్ చేయొద్దు, నా టైం వేస్ట్ చేయొద్దు. కాబట్టి పిచ్చి పనికి మాలిన ఇవి ఎవరికి ఎంత ఎంత కులగజ్జున్నదో బాగా తెలుసు. మొన్న స్మరణలో సంస్మరణ సభలో అందరూ ఏ కులం వాళ్ళో తెలుసు. పిచ్చి వాగుడంతా ఎవరెవరు వాగారో వాళ్ళందరూ బాగా తెలుసు. కాబట్టి ఏ కులం మీద అభిమానంతో మాట్లాడారో బాగా తెలుసు, ఏ కులం మీద అభిమానంతో అవన్నీ ఆ సభలు నిర్వహించారో అందరికీ బాగా తెలుసు. కాబట్టి మీకు ఎందుకు ఆ ఏడుపు ఎందుకు? కమ్మ వాళ్ళ మీద ఏడుపు ఎందుకు? ఎవరికి ఏ ఏడుపు లేదు. ఆ కమ్మ వాళ్ళకే అహంకారం, కుల అహంకారం ఉంది. మేము చాలా గొప్పవాళ్ళం, మేము ఏ విధంగా గొప్పవాళ్ళో ఎవరు ఏం చేశారో మరి మాకు తెలియదు. మరి ఆ మహాతల్లి ఒక ఆవిడ చెబుతుంది, కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని. మరి ఎందుకు చెప్పిందో ఆవిడని అడగాలి. నన్ను అడిగితే ఏం లాభము? లేకపోతే మా పాపం నటుడు మురళీమోహన్ కూడా పాపం విన్నవించుకున్నాడు వెంకన్న చౌదరి అని. అంటే వెంకటేశ్వర స్వామికి కూడా వెంకన్న చౌదరి అని, వెంకన్న అనే చౌదరి అని ఒక కులాన్ని పులిమేసేసారు వీళ్ళు. వాళ్ళని అడగాలి, నన్ను అడిగితే ఏం లాభం? ఏ రెడ్డి కూడా వెంకటరమణారెడ్డి అయినా ఏడుకొండల వెంకటరమణారెడ్డి అని ఎవడు ఏం చెప్పలేదు. ఇంకొక విషయం బాగా గుర్తు చేసుకోండి, నేను మాత్రం రెడ్డి కులాన్ని కాదు, కమ్మ కులాన్ని అంతకంటే కాదు. ఖచ్చితంగా నేను ఒక మానవతావాదిని. కాబట్టి పిచ్చి వాగుడు, పిచ్చి కూతలు, నేను మీకు నచ్చని వీడియోలు ఏమన్నా చేస్తున్నానేమో, మీకు నచ్చని నాయకుడిని నేను అతను చేసిన మాటల్ని నేను అతని పనులు నేను పొగుడుతుంటే I'm sorry. Nelson మండేలాని కూడా చాలామంది పొగుడుతారు, ఆయన గొప్ప పనులు చేశాడు కాబట్టి. చాలా చాలామంది చాలా చాలా మంచి పనులు చేస్తారు. మంచి పనులు చేసిన వాళ్ళని ఇప్పుడు అశోకుడిని రోడ్లు నాటాడు, రోడ్లు వేశాడు, చెట్లు నాటాడు, బావులు తవ్వాడు అంటే వాడు దుర్మార్గుడు, వాడు దరిద్రుడు అని నేను నాలాంటి వాళ్ళ, నేను హిస్టరీ స్టూడెంట్ని కాబట్టి నేను అనలేను నేను. ఎందుకంటే మంచి పనులు చేసిన వాళ్ళని మంచి మంచి పనులు చేశాడంటారు. కాబట్టి మీ కర్మకి నేను వదిలేసేస్తా. పిచ్చివాగుడు వితండవాదం చేస్తుంటే మాత్రం తీసి పడేస్తారు.
కామెంట్స్ మాత్రం ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇది కూడా పోనీలే, చిన్నపిల్లలు ఏదో తెలిసి తెలియక మాట్లాడుతూ ఉంటారు, మనం కూడాను అంతగా వాళ్ళ మీద ఇరిటేట్ అవ్వకూడదు అని ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి పిచ్చి వాగుడు వాగి కమ్మ కులం మీద వాళ్ళ ఎందుకు మీకు ఏడుపు అంటే నాకేం ఏడుపు రావట్లే వాళ్ళని చూసి. నాకంటే ఏం గొప్పగా ఉన్నారో, డబ్బుల్లోనూ సంపాదించి బాగా మితిమీరి సంపాదించి రాజకీయాల్లోనూ సినిమా ఫీల్డ్లోనూ దందాలు చేసి సంపాదించారేమో కానీ నాకు అట్లాంటి డబ్బు, నాకు అట్లాంటి సంపాదన నాకు అవసరం లేదు. నాకు ఏమున్నదో దాంతో నేను హ్యాపీగా కంటెంట్మెంట్గా ఉంది నా లైఫ్. ఇంకా పేమెంట్ బ్యాచ్ అంటే పే టైం బ్యాచ్, మీ బొంద బ్యాచ్, మీ పిండాకోడు బ్యాచ్. నాకు పే టైం ఎవ్వడు పేడు ఎవ్వడు నా వీడియోలకి. ఎందుకంటే చాలా చాలా తక్కువ తక్కువ సబ్స్క్రైబర్స్ నాకున్నది 12,000 చివరిలో. ఎవడన్నా తలకు మాసిన వాడు ఎవడన్నా నాలాంటి వాళ్ళని ఎన్నుకుంటారా? అమ్మా తల్లి నువ్వు చెయ్యమ్మా, నువ్వు చాలా గొప్పగా మాట్లాడతావమ్మా అని. నేనేం గొప్ప ఆరేటర్ని కాదు, పెద్ద స్కిల్స్ లేవు నా దగ్గర. నాకు నా మనసులో ఉన్నదేదో మాట్లాడతాను తప్ప నేనేమి అనౌన్సర్గా, నేను టీవీ అనౌన్సర్ని లేకపోతే ఒక మీడియా ఛానల్లో అనౌన్సర్ పోస్ట్ చేసి రిటైర్ అయిన వ్యక్తిని కాదు, నేను న్యూస్ రీడర్ని అంతకంటే కాదు. కాబట్టి నా మనసులో ఉన్నదేవో నేను వ్యక్తపరుస్తూ ఉంటా. ఇష్టమైన వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు చూడండి, అర్థమైన వాళ్ళు అర్థం చేసుకోండి, లేకపోతే నీ కర్మ నా కర్మకు వదిలేయండి. అంతేగాని పిచ్చి వాగుడు వాగితే మాత్రం I'm not going to spare you people, okay? కాబట్టి పిచ్చి వాగుడు, వాడిని ఎవడు చంపాడు, వీడిని ఎవడు చెప్పండి, పోయి ఆ సిబిఐ దగ్గరికి పోయి, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర ఇండియాకి పోయి, ఇదిగోనండి నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయండి, ఇదిగోనండి అనవసరంగా అయింది, ఆ జగన్ చంపించాడు, అతని ద్వారా చంపాడు. ఒకప్పుడు ఒక పక్కన చంపిన మనిషి నేను ఎట్లా చంపాను, ఇదిగో అట్లా చంపాను, ఇట్లా చంపాను, ఆయన మర్మ అవయవాలు కూడా కోసేసాము అని. ఎందుకు కోసేస్తాడు జగన్? జగన్ ఏమన్నా ఆయన ఏమన్నా రేప్ చేశాడా? అవినాష్ రెడ్డిని ఏమన్నా రేప్ చేశాడా ఆ మర్మావయవాల్ని కోయటానికి? ఇట్లాంటి చండాలపు మాటలు, చండాలపు వాగుడు వాగద్దు. నాకు మాత్రం ఇట్లాంటి దరిద్రపు రొచ్చు రాజకీయాలు మాటలు మాత్రం నా వీడియోల్లో పెట్టద్దు దయచేసి. ఇదే ఒకటి చెబుతున్నాను. కాబట్టి ఇట్లాంటి సగం సగం నాలెడ్జి, సగం ఒక హాఫ్ నాలెడ్జి పెట్టుకుని నాలాంటి వాళ్ళతో ఎక్కువగాను పెట్టుకోవద్దని చెబుతున్నాను అనమాట. కాబట్టి మీ పనులేదో మీరు చూసుకోండి, నచ్చితే చూడండి నా వీడియోలు, లేకపోతే my foot అని అవతలు తీసి పడేయండి. ఓకే, సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.